సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని అరవై ఒకటవ division Prakash Nagar Lions Club of Vijayawada Supreme శ్రీ శారదా విద్యాలయ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కల్చరల్ ప్రోగ్రామ్స్లో శ్రీకృష్ణుడి గోపికా నృత్యాలు అలరించాయి. ఈ సందర్భంగా గోపిక కృష్ణుని వేషధారులకు బహుమతులు అందజేశారు.
నియోజకవర్గం నుంచి ఇచ్చేసినటువంటి మా అక్క చెల్లెళ్ళకి, లయన్స్ క్లబ్ పెద్దలకి, ఈ కార్యక్రమ నిర్వాహకులకి అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు ఆ కృష్ణ పరమాత్మని పుట్టినరోజు సందర్భంగా మరి మనం అత్యంత వైభవంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ రామకృష్ణ సమితి శారదా స్కూల్లో మరి ఈ ఈ సంఘం గౌరవ అధ్యక్షులు గంగరాజు గారి సహకారంతో ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి అందరికీ, నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున అభినందనలు. చాలా సంతోషం. కన్నుల పండుగగా ఇప్పటి వరకు కృష్ణుడి వేషంలో చాలా చక్కటి పిల్లలు చూడ ముచ్చటగా ఉన్నారు. అలాగే ఆడపిల్లలు కూడా గోపికా వేషధారులు వారు కూడా చక్కటి తల్లిదండ్రులందరూ చక్కటి ఫ్యాన్సీ డ్రెస్ వేసి వాళ్ళు తీసుకొచ్చి ఎంతో ఉత్సాహంగా ఇక్కడ ఈ కార్యక్రమంలో డాన్సులు, మన సంస్కృతి సాంప్రదాయాలు మరొకసారి భావితరాలకు గుర్తించినట్టు చేయటం అనేది చాలా సంతోషం. ఇది ఎప్పుడు కూడా కొనసాగాలి. ఎందుకంటే మన పూర్వీకులు మనకు నేర్పినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, మన పండగల విశిష్టత భావితరాల వాళ్ళకి తెలియజేయడం అనేది మనందరి బాధ్యత. ఈ రోజున మన అప్పలరాజు గారు కానీ, దుర్గాప్రసాద్ కానీ, త్రిమూర్తిరాజు కానీ, అలాగే మన రామకృష్ణ సమితి కానీ, లయన్స్ క్లబ్ కానీ, ముఖ్యంగా గంగరాజు గారి మనవడు మా బాబు ఆదిత్యరాజు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి దీన్ని విజయవంతం చేయటం సంతోషం.
ఇక్కడ ఈ పాఠశాలని నడపడం జరుగుతూ ఉంది. మరి అప్పటి నుంచి కూడా అన్ని రకాల కార్యక్రమాల్లో స్థానికంగా మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మాకు అన్ని విషయాల్లోనూ కూడా మమ్మల్ని వెన్నుదన్నుగా ఉంటూ మాకు సహకరించే శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు గారికి కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున పిల్లల్ని కృష్ణుడి వేషధారణ, గోపికల వేషధారణతో ఎంతో ప్రయాసకు వచ్చి తీసుకొచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా నేను మరొకసారి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మరి అలాగే మంచి వేషధారణకు వచ్చిన పిల్లలందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఒకసారి అందరూ కూడా వేషధారణ వచ్చిన పిల్లలందరినీ కూడా అందరూ కలిసి ఒకసారి అభినందించాల్సిన అవసరం ఉంది.
ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని కొనసాగించటం, వాళ్ళ వాళ్ళకి పిల్లలలో ఆలోచన రేకెత్తించడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ముందుగా మీ పిల్లల్ని ఇంత చక్కగా డ్రెస్ చేసి ఏ మధ్యాహ్నం నుంచి తీసుకొచ్చి పెంచిన తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున అభినందన తెలియజేస్తూ, ఎంతో చక్కటి కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తున్న వారి నాన్నగారి జన్మదిన సందర్భంగా మా అప్పలరాజు గారు చక్కటి ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసి నడిపించడము, అలాగే త్రిమూర్తిరాజు గారు, అలాగే రామకృష్ణ సమితి సెక్రటరీ గారు, ఇతర పెద్ద అందరూ కూడా చక్కటి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేశారు. వారందరికీ ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ ముగిస్తాను.